ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి సెప్టెంబర్ పన్నెండు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు అంతంత మాత్రంగా ఉంటుంది. మీ యొక్క ప్రవర్తన మీ పిల్లలకి కోపం తెప్పిస్తుంది. కావున మీరు అదుపు చేసుకోవాలి, లేకపోతే అదే మీ మధ్యన అవరోధం సృష్టిస్తుంది. ఇంకా ఈ రోజు ప్రేమలో ఎగుడు దిగులని ఎదుర్కొంటుంటే చిరునవ్వును, ధైర్యాన్ని, సాహస స్వభావాన్ని కలిగి ఉండండి. అలాగే ఉద్యోగం మార్పు సహాయకారి కాగలదు. ప్రస్తుత ఉద్యోగాన్ని మీరు వదిలి కొత్త ఉద్యోగంలో మీకు బాగా తగినట్టు వేరొక రంగంలో అంటే మార్కెటింగ్ లో మీరు మంచి ఉద్యోగాన్ని పొందవచ్చు. అలాగే మిథున రాశి వారికి చెందిన వారు ఈ రోజు ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడతారు. ఇంకా మీరు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు. మీకు అందమైన రొమాంటిక్ రోజు ఇది. కానీ ఆరోగ్య సమస్యలు కొన్ని ఇబ్బంది పెట్టవచ్చు. అలాగే ఇతరులని విమర్శించే గుణం గల మీరు ఇతరుల విమర్శకి గురి అయ్యే అవకాశం ఉంది. మీరు మీ సహాయ హాస్య స్ఫూర్తిని మెరుగుపెట్టుకుని పనికిరానివి వదిలేయండి వంటివి చేస్తే ఎటువంటి విపరీత విమర్శకి గురికారు. అలాగే ఈ రోజు దీర్ఘకాలికమైన పెట్టుబడుల వల్ల తగినంత లాభాల్ని పొందుతారు. ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. వచ్చే రోగాల నుండి అప్రమత్తంగా ఉండాలి. మంచి ఆహారంగా నియమాల్ని పాటించాలి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గురుకవచాన్ని పారాయణం చేయండి మరియు దత్తాత్రేయ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు.